Preview.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సప్తాస్వారథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. GK Digital News ప్రేక్షకులకి, భగవద్భక్తులందరికీ ద్వాదశాదిత్యుల యొక్క చరిత్రను మనం తెలుసుకుంటున్నాం. ద్వాదశాదిత్యుల్లో ఇవాళ మనం రెండవ ఆదిత్యుడు అయినటువంటి ఆయన్ని అర్యముడు అంటాం. ఆ అర్యముడు గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అర్యమా పులహో ధౌజాహ ప్రహేతి పుంజకీ స్థలి నారద కశ్చ నీరస్య నయంత్యేతే స్మా మాధవం. అంటే ఇక్కడ మనకి పన్నెండు మంది సూర్యులు పన్నెండు మాసములు అనుకున్నాం. అలాగే ఈ అర్యమ అనేటువంటి సూర్యుడు వైశాఖ మాసంలో ఆ పేరుతో పిలుస్తూ ఉంటారు. వైశాఖ మాసంలో సూర్యభగవానుణ్ణి అర్యముడు అనే పేరుతో విఖ్యాతుడయ్యాడు. పులహుడు అనేటువంటి ఋషి, అధౌజుడు అను యక్షుడు, పుంజకీ స్థలి అనేటువంటి పేరు గల అప్సరస, ప్రహేతి అనేటువంటి రాక్షసుడు, కచ్చనీరము అనే సర్పము, నారదుడు అనే పేరు గల గంధర్వుడు అని వారితో కూడి అతడు ఈ రథం పైన పయనిస్తూ ఉంటాడు. ఎవరు? అర్యమ అనే పేరు కలిగినటువంటి ఆదిత్యుడి యొక్క ఒక రూపం ఇది. అతడు మేరు పర్వత శిఖరముపై తిరుగుతూ ఉంటాడట. ఎలా ఉంటాడట? మేరు పర్వతం మీద కమలములను వికసింపచేయిస్తూ ఉంటాడు. అసలు సూర్యుడు వస్తేనే కమలాలు వికసిస్తాయి. అట్టి అర్యమ అనేటువంటి సూర్యుడికి నేను నమస్కరిస్తున్నాను అని మనం ఇందాక చెప్పినటువంటి శ్లోకం యొక్క అర్థం. అర్యమా పులహోధ్వజ ధౌజాహ అన్నదానికి అతడు ఎప్పుడు ఏం చేస్తాడట? శుభాన్ని కలిగిస్తాడట. ఎన్ని పదివేల కిరణములతో ప్రకాశిస్తూ ఉంటాడు ఆయన. ఏ వర్ణంలో ఉంటాడు అంటే పీత వర్ణంలో ఉంటాడు. అంటే పశుపచ్చ ఉన్నటువంటి వర్ణంలో ఆకాశంలో పదివేల కిరణముల కాంతితో ఈ అర్యమ అనేటువంటి సూర్యుడు ప్రకాశిస్తూ ఉంటాడు వైశాఖ మాసంలో. ఇప్పుడు ఈయన యొక్క చరిత్ర మనం ఆయన యొక్క కథను కూడా తెలుసుకుందాం. ఇక్కడ మనం ఇప్పుడు వినవలసినటువంటి కథ ఏంటంటే ఉత్తర ఉత్తరార్క సూర్యుని మహిమ అంటాం ఈ కథని. ఈ ఉత్తరార్కుడి యొక్క సూర్య మహిమని తెలుసుకుందాం. అయితే దైత్యులు బాగా, ఇప్పుడు రాక్షసులకి బలం ఎక్కువ ఉంటుంది, అలాగే దేవతలకి పాపం ఈ దైత్యుల చేతుల్లో బలం ఎక్కువ అవటం చేత ఓడిపోతూ ఉన్నారట.
ఓడిపోతూ ఉంటే వీళ్ళకి ఏం చేయాలో అర్థం కాక, నారాయణుడే సూర్యుడు కదా, అందుకని వెళ్ళి వీళ్ళు ఏం చేశారంటే సూర్య భగవాన్ని ప్రార్థించారు. స్వామి, వాళ్ళేమో బలవంతులైపోయి ఓడిస్తున్నారు మమ్మల్ని, ఎప్పుడు మేము ఇలా ఓడిపోతున్నాము అనేటువంటి బాధని వాళ్ళు ప్రకటించారట. ఎప్పుడైతే అలా ప్రకటించారో సూర్యుడు వాళ్ళ యొక్క బాధని అర్థం చేసుకుని ఏం చెప్పారు అంటే, ఆయన చేత సృష్టించబడినటువంటి ఒక శిల, ఆ శిలని ఇస్తాను, ఆ శిలను తీసుకెళ్ళి నా విగ్రహాన్ని చెక్కించుకొని చక్కగా ఆరాధన చేయండి అని చెప్పారు. ఎవరు చెక్కుతారు అలాగా విగ్రహాన్ని? విశ్వకర్మ చేత చెక్కించమని చెప్పాడు. ఇంకా చెప్పారు, మీకు ఆయుధాలు కావాలి అంటే ఆ చెక్కేటప్పుడు శిలను చెక్కుతూ ఉంటే విగ్రహంగా కొంత భాగం పడిపోతూ ఉంటుంది ఆ రాతిలోంచి, అవి మీకు ఆయుధాలుగా పనిచేస్తాయని చెప్పారు. అలాగే చేశారు. ఎప్పుడైతే అలా చేశారో ఈ శిలని కాశీనగరం తీసుకెళ్లారు, అక్కడ పెట్టారు కాశీలో. ఆ విశ్వకర్మ చేత చెక్కించారు. ఆ వచ్చినటువంటి ఏవైతే మిగిలినటువంటి రాతి ముక్కలు ఉన్నాయో వాటితో ఆయుధాల్ని తయారు చేసుకున్నారు. చక్కగా ఈ సూర్యుడిని ఆరాధన చేశారు. శక్తులు వచ్చాయి. ఎప్పుడైతే శక్తి వచ్చిందో దైత్యులు, రాక్షసులు ఎవరైతే ఉన్నారో వారి మీద యుద్ధాన్ని ప్రకటించారు. యుద్ధంలో విజయాన్ని పొందారు. ఆ విజయాన్ని పొంది స్వామి ఎక్కడైతే ఈ శిలని పెట్టి తీశారో, అక్కడ చెక్కారో, ఆ శిలను తీసినటువంటి దాన్ని ఉత్తరార్క కుండము అంటారు. ఆ ఉత్తరార్క కుండం దగ్గర ఉన్నటువంటి ఆ ఉత్తర మాసము లేక ఉత్తరార్క కుండం అంటారు. ఏర్పడినటువంటి గుంట తవ్వి తీశారు కదా, ఆ గుంట ఏదైతే ఉందో అక్కడ వీళ్ళందరూ మళ్ళీ అందరూ కూడా సూర్యుడిని అక్కడ పెట్టి ఆరాధన చేయడం మొదలుపెట్టారు. కొంతకాలం అలా గడిచింది, ఆరాధన చేస్తూ ఉన్నారు. కాలాంతరంలో ఒక బ్రాహ్మణ స్త్రీ ఏం జరిగింది అంటే, అక్కడ పాపం ఆవిడకి ఎవ్వరు దిక్కులేరు. అలాంటి స్త్రీ వెళ్ళి ఎక్కడైతే ఈ దేవతలు ఇలా పూజించారో సూర్యుడిని, ఆ ప్రాంతంలో ఉత్తరార్క కుండానికి వెళ్ళి ఈవిడ కూర్చొని అక్కడ పూజ చేసుకుని తపస్సు చేసుకుంది స్వామి కోసం. చాలా వచ్చేసింది. అయితే ఆ విషయాన్ని శివపార్వతులు ఒకసారి కాశీలో తిరుగుతూ ఈ విషయాన్ని గ్రహించి ఆవిడ దగ్గరకు వచ్చి ఏం వరం కావాలి తల్లి కోరుకోమన్నారు. ఆవిడ ఏం కోరుకున్నారు అంటే నగలు కావాలి అలా కోరుకోలేదుట, మీ భక్తిని ప్రసాదించమని కోరుకుందిట. చాలు, నాకు ఇంకేం అక్కర్లేదు, మీ దగ్గర ఉండి ఎప్పుడు నేను మీ పూజ చేసుకునే భాగ్యాన్ని కలిగించమందిట. అందుకే పార్వతీదేవికి చెలికత్తెగా ఎలా ఉంది అంటే ఆవిడ ఇష్టసఖి అన్నారు. ఇష్టసఖి అయింది ఆవిడ పార్వతీదేవికి. అలా ఉత్తరార్క సూర్యుని యొక్క స్థానము ఇప్పటికీ అలయీపురమునకు సమీపమును కలదు. అలయీపురం అనేటువంటి ప్రాంతానికి ఇప్పటికీ ఉందట. ఆ ప్రాంతంలో ఉత్తరార్కుని మహిమ చాలా అద్భుతమైనది. అందుకని అక్కడికి వెళ్ళిన వాళ్ళకి అనుకున్న కోరికలు సిద్ధిస్తాయి అని ఉత్కర ఉత్తరార్కుని సూర్యుని మహిమ తెలియజేస్తుంది మనకి. ఇది ఈరోజు సూర్యుడి యొక్క మహిమను తెలుసుకుందాం. అలాగే ప్రతిరోజు మనం ఒక్కొక్క సూర్యుడి యొక్క పన్నెండు ఆదిత్యులు, స్వ ద్వాదశాదిత్యులు అంటాం. ద్వాదశాదిత్యుల మహిమను కూడా రేపు తెలుసుకుందాం. స్వస్తి, శుభం భూయాత్.
You.